మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నిర్జీవ క్రియలను విడిచిపెట్టుడి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము. నిర్జీవ క్రియలు అనగా జీవము లేనటువంటి క్రియలు, మృతమైనటువంటి క్రియలు అని అర్థం. ఈ క్రియలు మన యొక్క ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకాలు. ఈ యొక్క క్రియలు మన యొక్క ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసేటువంటి క్రియలు. కాబట్టి ఈ యొక్క నిర్జీవ క్రియలను మీరు విడిచిపెట్టుడి అని అంటాడు. ఏంటి నిర్జీవ క్రియలు అని గనక ఆలోచన చేస్తే గలతీ పత్రిక 5వ అధ్యాయము 19 నుంచి 21 వచనం వరకు గనక చూస్తే అక్కడ 15 నిర్జీవమైనటువంటి క్రియలు ఉన్నాయి. ఏంటివి అనగా జారత్వము, అపవిత్రత, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదలు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. ఇవన్నీ కూడా శరీర క్రియలు అనగా నిర్జీవమైనటువంటి క్రియలు. ఇవి మన జీవితాల్లో గనక ఉన్నట్లయితే మన యొక్క ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీసి దేవుని నుంచి దూరపరిచేటువంటి క్రియలు ఇవన్నీ కూడా. అంతేకాదు కానీ ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో కూడా అంటాడు, క్రీస్తు మిమ్ములను ప్రేమించి పరిమళ సువాసనగా మీరు ఉండాలని తను తాను అప్పగించుకొనెను, అలాగే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఉచ్చరింపకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను, పోకిరీ మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడై ఉన్నటువంటి లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు వారసుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను అని అంటాడు. అక్కడ వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇట్టి క్రియలు వలన దేవుని యొక్క ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును, కనుక వాటితో మీరు పాలు భాగస్తులై ఉండబాకండి అని అంటాడు. కాబట్టి ఇట్టి క్రియలు, ఏ క్రియలు? వ్యర్థమైనటువంటి క్రియలు, నిర్జీవమైనటువంటి క్రియలు. ఇటువంటి నిర్జీవమైనటువంటి క్రియల్లో మీరు పాలిభాగస్తులు కాబోకండి అని అంటాడు. కారణం ఏంటి? దేవుని యొక్క ఉగ్రత ఎవరైతే ఇట్టి కార్యాలు చేస్తూ ఉంటారో వారి మీదకి వస్తుంది అని అంటాడు. గలతీ పత్రికలో ఇంకా చూస్తే అక్కడ ఏమంటాడంటే, ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటాడు. కాబట్టి ఏవైతే నిర్జీవ క్రియలు ఉన్నాయో, అవి మనలో గనక ఉన్నట్లయితే, వాటిని మనం చేస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క రాజ్యం నుంచి మనల్ని దూరపరుస్తాయి, దేవుని యొక్క ఉగ్రత మన మీదకు వచ్చేటట్లుగా చేస్తాయి. అందుకని అంటాడు, నిర్జీవమైనటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో, మీకు తెలియపరచబడినటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని విసర్జించండి, మీరు పరిపూర్ణులు కండి. నా పోలికలోకి మీరు రావాలి అని అంటే మీలో ఉన్నటువంటి నిర్జీవమైనటువంటి క్రియలను మీరు విడిచిపెట్టండి అని అంటున్నాడు ప్రభు. కాబట్టి ఎప్పుడైతే మనం నిర్జీవ క్రియలను విడిచిపెడతామో అప్పుడు దేవుడు తన యొక్క స్వరూపాన్ని మనకి చేస్తాడు. నిర్జీవ క్రియలను తీసివేసి జీవము గల క్రియలను మనలో ఉంచుతాడు. ఏంటా జీవము గల క్రియలు అని కనుక ఆలోచన చేస్తే సమాధానము, దీర్ఘశాంతము, ప్రేమ, సంతోషము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవన్నీ కూడా మంచి క్రియలు. కాబట్టి నీలో ఉన్నటువంటి నిర్జీవ క్రియలను గనక నీవు చంపివేస్తే దేవుడు తన యొక్క మంచి క్రియలు మనలో ఉంచుతాడు. ఇట్టి క్రియలు మనలను జీవింపచేస్తాయి. ఇట్టి క్రియలు దేవుని యొక్క ఉగ్రత నుంచి మనల్ని తప్పిస్తాయి. కాబట్టి మనలో ఒకవేళ నిర్జీవ క్రియలు గనక ఉన్నట్లయితే, ఒకవేళ మనము దేవుని యొక్క దాసులు అని చెప్పుకుంటూ కూడా మనలో నిర్జీవ క్రియలు గనక ఉన్నట్లయితే దానిని చంపివేసి క్రీస్తు పోలికలోకి వెళ్ళడానికి, మనం మనల్ని పరిపూర్ణం చేసుకోవడానికి ఆ యొక్క ఆత్మక్రియలు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి మనలో ఉన్నటువంటి నిర్జీవ క్రియలను చంపివేసుకుందాం. మనల్ని జీవింపచేసేటువంటి దేవుని యొక్క క్రియలను మనం పొందుకుందాం. దేవుని ఉగ్రత నుంచి మనల్ని మనం తప్పించుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నిర్జీవ క్రియలను చంపివేసిన యెడల మీరు జీవిస్తారు అని అన్న ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అవునైనా మా యొక్క ఆత్మీయ జీవితానికి అడ్డు కలిగించేటువంటి ప్రతి నిర్జీవ క్రియలను ప్రభు విడిచిపెట్టి జీవక్రియ అయినటువంటి మీ యొక్క ఆత్మను పొందుకొని మేము ఎల్లప్పుడూ కూడా జీవించేటట్లు సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.